చేయలేదు. కావాలనే ఇవాళ.
రైట్ రైట్ అండి, ఓకే, రైట్ రైట్ కైలాష్ గారు మళ్ళీ మాట్లాడతాను. సో దత్తాత్రేయ గారు, మొత్తానికి బీఆర్ఎస్ పదేళ్ల హయాంలో విచ్చలవిడిగా వేల ఎకరాలు దారాదత్తం చేసి ఇప్పుడు ఇదే హెచ్సియులో అదే సర్వే నెంబర్ ఇరవై ఐదులో యాభై ఎకరాలకు అక్కడ my home సంస్థకు కట్టబెట్టి అక్కడ ఒక భూ సెటిల్మెంట్ ఏదో చేసి దాని ద్వారా మళ్ళీ తర్వాత my home వాళ్ళకి బదలాయించారు అనేది కాంగ్రెస్ వాళ్ళ ఆరోపణ.
మేడం,
ఇది ఎంతవరకు వాస్తవం?
నేనేమంటున్నానంటే మేడం, ఇప్పుడు అధికారంలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళ యాజమాన్యం కానీ లేకపోతే వాళ్ళ వాళ్ళ వర్గాలు కానీ ఎవరైనా కూడా ఆధారాలతో సో బయట పెట్టేటువంటి ధైర్యం ఉంటే చేయమని చెప్తాం. నిజంగానే kcr గారి ప్రభుత్వంలో ఇలాంటి తప్పిదాలు ఏదైనా జరిగి ఉంటే బయటకు తీయమని చెప్తున్నాం కదా బేషరతుగా. మాకేమి భయమేం లేదు. మా నాయకుడు చాలా స్పష్టంగా చెప్తాను, రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో టిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో జరిగినటువంటి ఒప్పందాలపైన పూర్తి స్థాయిలో మేము కొట్లాడుతూనే వచ్చాం, మేము కాదనట్లేదు. ఇది రెండు వేల మూడులో chandrababu నాయుడు బిల్లీరావు అనేటువంటి వ్యక్తికి ప్రభుత్వ భూమి ఏదైతే ఉస్మానియా హెచ్సియు భూమిని దారాదత్తంగా అప్పచెప్పినప్పుడు జరిగినటువంటి ఒక పంచనామా పత్రాన్ని, దాన్ని ఏమంటారంటే మేడం, యాక్చువల్ గా పూర్తి స్థాయిలో అఫీషియల్ గా ల్యాండ్ కన్వర్షన్ జరగలేదు.
ఓకే,
ఆ దాంట్లో చాలా స్పష్టంగా పొందుపరిచింది ఏమని, ఒకవేళ ప్రభుత్వానికి కాంపెన్సేషన్ గా వేరే దగ్గర ల్యాండ్ ఇవ్వకపోతే ఈ భూమిని తిరిగి మేము మళ్ళీ హెచ్సియు పరిధిలోనే ఉంచుతామని చెప్పి చెప్పారు. దానిపైన కేసుకి వెళ్ళినటువంటి బిల్లీరావు రెండు వేల మూడు నుంచి chandrababu నాయుడు అధికారం పోయిన తర్వాత రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ గారు కేసు వేసిండు. రాష్ట్రం విడిపోయింది రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపుగా ఇరవై మూడు ఎండింగ్ వరకు మేము కదా దాని మీద కొట్లాడింది. ఇరవై నాలుగు ఇది ఎప్పుడు తీర్పు వచ్చింది? ఇరవై నాలుగు మార్చి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై నాలుగు నాడు జడ్జిమెంట్ వచ్చింది. ఈ ప్రభుత్వం ఎప్పుడు ఒప్పందం చేసుకుంది?
అయితే అయితే దత్తాత్రేయ గారు రెండు వేల రెండు వేల ఆరులో వైఎస్ఆర్ ఈ కేటాయింపులని రద్దు చేస్తూ ఆయన భూమిని ఈ గవర్నమెంట్ యూత్ టూరిజం కల్చరల్ విభాగానికి ఆయన కేటాయించేశారు అప్పుడు రెండు వేల ఆరులో.
అవునవును, స్పోర్ట్స్ స్పోర్ట్స్ అండ్ యూత్ అథారిటీకి కన్వర్ట్ చేసినప్పటికి కూడా అఫీషియల్ గా కన్వర్షన్ జరగలేదు.
ఎస్,
అప్పుడు కూడా ఇదే రకమైనటువంటి పోరాటం జరిగింది. అప్పుడు కూడా పోరాడింది బీఆర్ఎస్ పార్టీనే. రెండో అంశం ఇక్కడ చాలా స్పష్టంగా అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ప్యానెల్లో ఉన్న మిత్రులకైనా మీ ప్రేక్షకులకైనా మనకైనా అవసరం కావాల్సిన విషయం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు జనవరి రెండు రెండు వేల ఇరవై ఐదున భూములను నిషేధిత జాబితా నుంచి తొలగిస్తున్నట్టుగా ఉత్తర్వులు విడుదల చేసింది.
ఓకే,
రాష్ట్ర ప్రభుత్వ నిషేధిత జాబితా నుంచి విడుదల చేసిన తర్వాత ఇమీడియట్ గా ఒక మధ్యవర్తిత్వం చేయాల్సినటువంటి వ్యక్తులు అవసరమైంది వాళ్ళకు. బ్యాంకులతో, ఆర్బీఐతో, ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ తో సంబంధాలు లేకుండా హుటాహుటిన మాకు ఒక పదివేల కోట్ల లోన్లు ఇచ్చే సంస్థ మాకు కావాలన్నప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక బీజేపీ అనుబంధంగా ఉన్నటువంటి ఎంపీకి అనుబంధంగా ఉన్నటువంటి ఒక సంస్థ, దాని పేరు T I A, trust investment advertisement and private limited అనేటువంటి సంస్థతో లోపాయికారిగా జరిగినటువంటి ఒప్పందం వల్ల ఈ ఒప్పందం చేసి ఏ బ్యాంకుతో లోన్ తీసుకున్నారు? పదివేల కోట్ల లోన్లకు ఒప్పందం కుదిరింది. ఐసిఐసిఐ బ్యాంకుతోని ఒప్పందం చేసుకున్నారు. ఐసిఐసిఐ బ్యాంక్ ఎన్ని కోట్లు ఇస్తా అని చెప్పింది? పదివేల కోట్లు ఇస్తా అని చెప్పింది. ఈ మధ్యవర్తిత్వం చేసినందుకు ఆ సంస్థకు లాభంగా లేకపోతే సాయం చేసినందుకు సహకారంగా ఒక నూట అరవై తొమ్మిది కోట్ల డబ్బులు లంచంగా ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది.
దాదాపు నూట డెబ్బై కోట్లు. Okay
అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఈ టీజీఐఐసి అనేటువంటిది బైకాన్ ట్రస్ట్ మధ్య జరిగిన డిసెంబర్ రెండు వేల నాలుగు డిసెంబర్ ఆరున టైటిల్ డీడ్ అనేటువంటి ఒప్పందం జరిగింది.
okay.
దీని వెనకాల రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈ భూములు యూనివర్సిటీ భూములే కాకపోతే రేవంత్ రెడ్డి గారు ఎందుకు మేము యూనివర్సిటీ రిజిస్ట్రార్తో మాట్లాడినాం, సర్వే చేయించినాం అన్నాడు ఒకటి. రెండోది, సుమోటోగా తీసుకున్నటువంటి సుప్రీంకోర్టు ఎందుకు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని వెనక్కు పంపింది, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆ ఈ దుర్మార్గమైనటువంటి చర్యకు ఖండించింది.
Yes
రెండోది, వాల్టా చట్టం, అటవీ చట్టం, పర్యావరణ చట్టాలను ఉల్లంఘించిందా లేదా, వీటన్నింటికి ఈ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చీకటి ఒప్పందమే జరగకపోతే ఇక్కడ రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి పదివేల కోట్లకు అక్రమంగా అప్పనంగా ఈ పదివేల కోట్ల కోసం ఆ నాలుగు వందల ఎకరాలను తాకట్టు పెట్టడానికి ప్రభుత్వమే కాపలాదారుగా ఉండాల్సిన ప్రభుత్వమే ఇవాళ మధ్యవర్తిత్వం చేసి భూములన్నీ దారాదత్తం చేయాలనేటువంటి ప్రయత్నాన్ని మేము బట్టబయలు చేసినాం.
right.
మీరు అంటా ఉన్నారు, ఇంతకుముందు కైలాష్ నేత గారు అంటా ఉన్నారు, మేము చెప్తా ఉన్నాం, ఇప్పుడు Raj News సాక్షిగా చెప్తా ఉన్నాం, మా ప్రభుత్వంలో జరిగిన ఏ ఒప్పందాలనైనా మీరు ఆధారాలతో బయటపెట్టి ప్రజల ముందు పెట్టండి, ప్రజలే నిర్ణయిస్తారు మేము తప్పు చేసినామా ఒప్పు చేసినామా.
Okay. right.
ఇవాళ మీరు చేసిన తప్పు కాబట్టి లఘుచర్ల విషయంలో యూటర్న్ తీసుకున్నారు, హైడ్రా విషయంలో హైకోర్టు తీర్పు, హైకోర్టు మొట్టికాయలేసింది. ఇవాళ Supreme court మిమ్మల్ని హెచ్సి విషయంలో నిద్ద ముద్దాయిగా నిలబెట్టింది ప్రజల ముందర.
okay.
మీరు ముమ్మాటికి తెలంగాణ ప్రజల భూముల మీద రేవంత్ రెడ్డి గారి కన్ను మామూలుగా లేదు. నలభై వేల ఎకరాలట ఫ్యూచర్ సిటీ పేరు మీద దండుకోవాలని చూస్తా ఉన్నాడు. ఎవరికి కావాలండి ఫ్యూచర్ సిటీ? నాకు అర్థం కాదు.
రైట్ అండి, రైట్ రైట్ దత్తాత్రేయ గారు.
మీరు ఇప్పుడు ఉన్న ఉన్న సిటీని కూల్చేసి ఫ్యూచర్ సిటీ పెడతారట. ఫ్యూచర్ సిటీ ఉన్న సిటీని కాపాడండి ఫస్ట్.
Yes yes రైట్ ఓకే దిలీప్ గారు. సో బీజేపీ ఎంపీ అనుబంధ సంస్థ.